జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండల పరిధిలోని కాళేశ్వరం గ్రామంలో సరస్వతి పుష్కరాలు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే అరుదైన మహాపుష్కరాలకు విచ్చేసి కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో పుష్కర స్నానం ఆచరించండి. ఆదివారం కాళేశ్వరంలో వీఐపీ ఘాట్, సరస్వతి మాత విగ్రహం, జ్ఞానతీరం నదిలో భక్తులు స్నానం ఆచరించు ప్రదేశ్, టెంట్ సిటీ తదితర అంశాలను పరిశీలించారు. ముఖ్యమంత్రి రాక సందర్భంగా పూర్తి చేయు అంశాలపై మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ పనులు చాలా స్లోగా జరుగుతున్నాయని మీరే జవాబు చెప్పాలని, కాళేశ్వరం గ్రామం మొత్తంని క్రమబద్ధీకరణతో ముస్తాబు చేయాలని, పన్నెండు రోజులు పండుగ వాతావరణం చేయాలని, సరస్వతి మాత విగ్రహాన్ని పూలతో అందంగా అలంకరణ చేయాలని దేవాదాయ శాఖ ఇంజనీరింగ్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రమాద హెచ్చరికల బోర్డ్స్ ఏర్పాటు చేయాలని, రాష్ట్ర మంత్రి ప్రారంభోత్సవానికి వస్తున్నారని, తదుపరి రోజుల్లో గవర్నర్, రాష్ట్ర మంత్రులు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య, కమిషనర్ వెంకట్రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖరే, డీఎస్పీ, సిఐలు, ఎస్ఐలు, కలెక్టర్లు విజయలక్ష్మి, కాటారం సబ్ కలెక్టర్ మయాంక్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
Till now we have not asked. We are not charging anything. We are spending, actually we are spending for the, the arrangement.
Where are you putting that Minerva and Nilofer?
If you, yes, if you suggest, we will charge, sir. I thought that they are coming, that is a big thing. So if I ask money, they might come.
దీంట్లో పెడుతున్నారు. Additional fifty हो जाएगा,
Not by fifteen,
मगर एक बार भीड़ शुरू होने के बाद कहाँ से लाते हैं? मुश्किल भी होता वहाँ।
thousand
అక్కడ ఏం ఉండదు కదమ్మా, అక్కడ అరేంజ్మెంట్ ఏమి ఉండదు కదా, ఇబ్బంది అవుతుంది. ఓ ఈయన క్రౌడ్ కూడా అంత స్లాబ్ వేస్తే అది కనబ అందరు నిలబడితే కనబడుతుందా?
సార్ ఫోర్టీన్ బై ట్వంటీ eight ఇక్కడ వేస్తాను.
ఆ? ఏందని this you will sit here.
పెడితే హరిగోవింద్ సార్ ఈస్ట్ ఈస్ట్ ఫేస్ అదే అందుకే అక్కడ పెడితే ఈ శివలు కనిపిస్తాయి, లెఫ్ట్ చూస్తే ఇది కనిపిస్తుంది. ఈస్ట్ ఫేసింగ్
ఏం
ఈస్ట్ ఫేసింగ్ నాకు అక్కడ చెప్పారు.
అవుట్ఫిట్ లాగా ఉంది.
మీడియా కానీ ఏస్థెటిక్ కానీ ఇంట్లో కూర్చుంటే బాగుంటుంది.
వీడియో ప్రకారం వెనకాల కూర్చుంటేనే ఫొటోస్ బాగా వస్తాయి. తర్వాత ఇక్కడ నుంచి ఫొటోస్ తీసినా గంగా హారతి వెనకాల సీఎం గారు, వెనకాల సరస్వతి గారు కనిపిస్తూ ఉంటారు. ఇటు సైడ్ కూర్చుంటే సరే మనం చేసే కనిపిస్తుంది.
అది ఎక్కడ ఆరతి? ఎక్కడ
ఆరతి ఆరతి.
ఆరతి?
అందరితో పాటు మనం.